నర్సాపూర్ M.LA సునీతా లక్ష్మారెడ్డి ఇంటిపై దాడిని B.R.S ఖండించింది. కాంగ్రెస్ నాయకత్వ ప్రోత్సాహంతోనే ఈ ఘటన జరిగిందని KTR, హరీశ్‌రావు ఆరోపించారు. వినాయక నిమజ్జనం నెపంతో ముందస్తు కుట్రతోనే కాంగ్రెస్ నేతలు దాడికి తెగబడ్డారని సునీతా లక్ష్మారెడ్డి అన్నారు. ఈ ఘటనకు సంబంధించి నలుగురు కాంగ్రెస్ కార్యకర్తలపై పోలీసులు కేసు నమోదు చేశారు.
మెదక్ జిల్లా శివంపేట మండలం గోమారంలోని నర్సాపూర్ M.LA సునీతా లక్ష్మారెడ్డి నివాసంపై దాడి ఘటనను B.R.S తీవ్రంగా ఖండించింది. వినాయక విగ్రహ నిమజ్జనంలో భాగంగా సునీత ఇంటి వద్ద కాంగ్రెస్ శ్రేణులు బాణాసంచా పేల్చడాన్ని B.R.S శ్రేణులు అడ్డుకున్నాయి. దీంతో ఇరు వర్గాల మధ్య ఘర్షణ వాతావరణం నెలకొంది. ఈ సమయంలో ఇంట్లో సునీతా లక్ష్మారెడ్డితో పాటు కుటుంబ సభ్యులు లేరు. వెంటనే పోలీసులు రంగంలోకి దిగి ఇరు వర్గాల కార్యకర్తలకు నచ్చజెప్పి పంపించారు. కాంగ్రెస్ శ్రేణులు ఇంట్లోకి వచ్చి తమపై దాడి చేశారని B.R.S నాయకులు, కార్యకర్తలు శివంపేట పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. హైదరాబాద్ నుంచి గోమారం వచ్చిన సునీతా లక్ష్మారెడ్డి వివరాలు తెలుసుకున్నారు. ఉద్దేశపూర్వకంగానే కాంగ్రెస్ శ్రేణులు దాడికి పాల్పడ్డారని ఆరోపించారు.
వినాయక నిమజ్జనం నెపంతో ఈరోజు వినాయకుడిని తీసుకొచ్చి కావాలని మరి ఆలోచనతోనే ముందుగా ప్రీ ప్లాన్డ్ గా మన ఇంటి పైన అటాక్ చేసి మరి కార్యకర్తలు కొట్టడం జరిగిందని చెప్పేసి నేను భావిస్తా ఉన్నా. మరి పోలీస్ వాళ్ళు కూడా నిష్పక్షపాతంగా ఎంక్వైరీ చేయాలా. దాడికి ఎవరైతే మరి మా ఇంటికి వచ్చిందో, దాడి చేసిందో వాళ్ళందరి పైనతో పాటు మరి వెనకాలండి ప్రోత్సహించి వీళ్ళని ముందుకు పంపించినటువంటి వాళ్ళందరిపైన కూడా మరి కేసు పెట్టాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తాను.
దాడి ఘటనపై నర్సాపూర్ M.LA సునీతా లక్ష్మారెడ్డితో మాట్లాడిన KTR వివరాలను తెలుసుకున్నారు. ఇలాంటి ఘటనలతో సునీతా లక్ష్మారెడ్డి మనోస్థైర్యాన్ని దెబ్బతీయలేరని, బాధ్యులైన వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. హరీశ్‌రావు సునీతా లక్ష్మారెడ్డి ఇంటికెళ్లి పరామర్శించారు. ఇంటిపై దాడి వివరాలను తెలుసుకున్నారు. మెదక్ ఎస్పీ ఉదయ్ కుమార్ రెడ్డికి హరీశ్‌రావు ఫోన్ చేసి పోలీసుల ముందే ఘటన జరుగుతున్నా ప్రేక్షక పాత్ర వహించారని తెలిపారు. సీసీ కెమెరాలో దాడి విజువల్స్ రికార్డైనా కేసు విషయంలో ఎందుకు ఆలస్యమైందని ప్రశ్నించారు. కాంగ్రెస్ది ప్రజాపాలన కాదని, గూండారాజ్యం నడుస్తోందని హరీశ్‌రావు ఆరోపించారు. ఈ ఘటనపై డీజీపీ స్పందించకపోతే కార్యాలయాన్ని ముట్టడిస్తామని హెచ్చరించారు.
సునీతా లక్ష్మారెడ్డి గారి మీద జరిగిన దాడి అది కాంగ్రెస్ నాయకత్వ ప్రోత్సాహంతో జరిగిన దాడి. ఈ నియోజకవర్గ కాంగ్రెస్ నాయకులు కావచ్చు, రేవంత్ రెడ్డి గారు మాట్లాడే మాటలు, ఆయన రెచ్చగొట్టే విధానాల వల్ల జరిగినటువంటి దాడిగానే B.R.S పార్టీ చూస్తుంది. వాళ్ళు చేస్తున్నటువంటి తప్పుడు పనులను వీడియో తీస్తుంటే ఆ హెడ్ కానిస్టేబుల్ మీద కూడా దాడి చేసి ఆ హెడ్ కానిస్టేబుల్ చేతిలో నుంచి ఫోన్ లాక్కొని హెడ్ కానిస్టేబుల్ నెట్టేస్తే ఆయన జారి కింద పడిపోయింది.
మరి ఒక విధులు నిర్వహిస్తున్న పోలీస్ కానిస్టేబుల్ మీద కాంగ్రెస్ గుండాలు దాడి చేస్తే ఆ హెడ్ కానిస్టేబుల్తో పిటిషన్ తీసుకొని సుమోటో కింద 307 కేసు పెట్టాలి కదా, ఎందుకు చేయడం లేదు అని అడుగుతా ఉన్నా. అంటే మీరు ప్రజాస్వామ్యాన్ని రాష్ట్రంలో ఉంచదలుచుకోలేదా? తెలంగాణకున్న మంచి పేరును రేవంత్ రెడ్డి చెడగొడతా ఉన్నారు. ఒకప్పుడు తెలంగాణ పోలీసులు అంటే అద్భుతంగా పనిచేసినారు. ఇలా పోలీసులు ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఏం రేవంత్ రెడ్డి శాశ్వతం కాదు, ఇక్కడ కాంగ్రెస్ నాయకులు శాశ్వతం కాదు. 10 ఏళ్ళు మేము అధికారంలో ఉన్నాం. ఏ ఎమ్మెల్యే ఇంటి మీదనైనా ఈ రాష్ట్రంలో దాడి జరిగిందా? 10 ఏళ్ల మా అధికారంలో ఎప్పుడైనా మేము ఈ రకంగా వ్యవహరించామా?
సునీతా లక్ష్మారెడ్డి ఇంటిపై దాడి ఘటనకు సంబంధించి పోలీసులు చర్యలు చేపట్టారు. రమేష్, నరసింహారెడ్డి, భాస్కర్ రెడ్డి, సుధాకర్ రెడ్డి అనే నలుగురు వ్యక్తులపై కేసు నమోదు చేశారు. సీసీ కెమెరా దృశ్యాల ఆధారంగా కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.